అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఎనభై మూడవ భాగం. అభితో మాట్లాడి ఆఫీస్ నుండి బయటకు వచ్చింది మనీషా. తన అపార్ట్మెంట్కి వెళ్ళబోతూ ఉండగా దారి మధ్యలో తన కారులో వెనక సీట్లో ఎవరో ఉన్నట్టు అనిపించి బ్రేక్ వేస్తూ కారు నాపింది. వెంటనే అతను మనీషా ముక్కుని కర్చీఫ్తో అదిమి పెట్టాడు. రెండు నిమిషాల్లో స్పృహ తప్పి పడిపోయింది. మనీషా కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ చీకటిగా అనిపించింది. అదొక పాత ఫ్యాక్టరీలా ఉంది. ఎవరైనా తన చుట్టూ ఉన్నారో లేదో అర్థం కాలేదు. కాసేపటికి ఆమె ముందు ఒక లైట్ వెలిగింది. ఆ వెలుగులో మనోహర్ అసిస్టెంట్ కనిపించాడు. కుర్చీలో కూర్చొనున్నాడు. ఏంటి, నిన్ను పట్టుకోవాలంటే అభి బాడీగార్డ్స్ అడ్డొస్తారా? నీ మీద ఎంతో డబ్బు పోసి ఆపరేషన్ చేయిస్తే నువ్వు చేసే నమ్మక ద్రోహం ఇదా? అతను చాలా కోపంగా మనీషా దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. నేనా? నేనేమీ చెప్పలేదే. మిమ్మల్ని మోసం చెయ్యాలని అస్సలు అనుకోలేదు. మనీషా చెప్తూ ఉండగా తన గొంతు తనకే వినపడింది. అభి దగ్గర మాట్లాడిన ప్రతి మాట ఆ ఫోన్లో నుండి వినపడుతుంది. అవి చాలా రహస్యంగా మాట్లాడిన మాటలు. అతనికి ఎవరిచ్చుంటారు? అభినా? తనలో తనే అనుకుంటూ మనీషా ఆలోచిస్తూ ఉంది. ఇది ఎలా వచ్చింది అనేగా. ఎక్కడెక్కడ అవసరమో ప్రతి చోట మన బాస్కి వినపడేలా అన్ని ఏర్పాట్లు చేశారు. అది అభి ఆఫీస్లోనే కాదు, ఇంట్లో కూడా. ఏంటి, ఆ అభితో కలిసి ఏం చెప్పావు? ఎవరికీ తెలియకుండా ఒక కూతుర్ని పెంచుతున్నాను. అది అక్రమ సంబంధం కూడా అయ్యుండొచ్చు, అంతేనా? మనోహర్ అసిస్టెంట్ ఆమె వైపు నిర్లక్ష్యంగా చూస్తూ అన్నాడు. నేను ఒక అనాథని దత్తత తీసుకున్న మాట నిజమే, కానీ అక్రమ సంబంధం కాదు. బాస్ చెప్పిన పని మీద వెళ్ళేటప్పుడు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. అందులో భార్యాభర్తలిద్దరూ చనిపోయారు. ఆ అమ్మాయినే దత్తత తీసుకుని అక్కడ చదివిస్తున్నాను. ఇంట్లో చుట్టానికి ఎవరూ లేరు కాబట్టి తనకు అలవాటైన ఆశ్రమంలోనే ఉంచాను. ఇదంతా నా సొంతంగా చేసింది కాదు, బాస్ చెప్తేనే చేశాను. అతను చెప్తూ ఉండగా మనీషా నిద్రలోకి జారుకున్నట్టు అనిపించింది. అతను ఒక మగ్గులో చన్నీళ్లు తెప్పించి మనీషా మొహం మీద గట్టిగా విసిరిగొట్టాడు. ప్లీజ్, నా మొహాన్నేమీ చెయ్యొద్దు. ఈ మొహం వల్లే అందరూ నాతో అభిమానంగా ఉంటున్నారు. ఆమెకి మత్తు పూర్తిగా వదల్లేదు, కానీ బ్రతిమాలినట్టుగా అడిగింది. మనోహర్ అసిస్టెంట్ అతని వెనకాలే ఉన్న అతని వైపు తిరిగి మనీషాని చూపిస్తూ సైగ చేశాడు. అతను ఒక్క నిమిషం కూడా ఆగలేదు. మనీషా మొహం మీద కత్తితో ఘాట్లు పెట్టాడు. ఒంటి నిండా గాయాలు చేశాడు. అందులో నుండి రక్తం కారుతూనే ఉంది. బాస్, ఇంకాస్త సమయం గడిస్తే ఈమె ఖచ్చితంగా చనిపోతుంది. ఆ తర్వాత ఏం చేయమంటారు? గాయాలు చేసిన అతను అన్నాడు.
ఆమెని అలాగే తీసుకెళ్ళి ఆ జీకే కార్పొరేషన్ గేటు దగ్గర పడేయండి. ఇది ఆ అభికి హెచ్చరికలా గుర్తుంటుంది. అతను చెప్పినట్టుగానే మనీషాని వ్యాన్లో తీసుకొచ్చి ఆఫీస్ గేటు దగ్గర పడేశారు. వ్యాన్ నెంబర్ గుర్తుపట్టకుండా నెంబర్ ప్లేట్ మార్చేశారు. గేటు దగ్గర పడిపోయిన మనీషాని మొదటిగా బాడీగార్డ్ చూశాడు. వెంటనే పరిగెత్తుకునొచ్చాడు. కొన్ని నిమిషాల్లోనే ఆఫీస్ మొత్తం మనీషా గురించి తెలిసిపోయింది. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆమెతో పాటు కలిసి పనిచేసిన వారందరూ ఆమెని చూడటానికొచ్చారు. కానీ అభి రాలేదు. తను ఆ రూపంలోనే అభిని దక్కించుకోవాలని చాలా ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాలన్నీ వృధా అవటమే కాదు, తన మొహం ఇప్పుడు గాయాలతో నిండిపోయింది. ఈషాకి డాక్టర్ సర్టిఫికెట్ వచ్చి మూడు సంవత్సరాలయ్యింది. అంతకుముందే అనుభవం ఉండటం వల్ల తన్ని హాస్పిటల్లో డిప్యూటీ డైరెక్టర్గా తీసుకున్నారు. తన డిపార్ట్మెంట్కి సంబంధించిన చాలా వరకు సర్జరీలు తనే ముందుండి చేస్తుంది. కానీ తనిప్పుడు రెండోసారి గర్భం ధరించింది. దానివల్ల మరింతగా అలసిపోతుంది. అభి తన్ని హాస్పిటల్కి వెళ్ళటం మానేయమని చాలాసార్లు చెప్పాడు. కానీ ఈషా వినలేదు. తనకి విశ్రాంతి కావాల్సి వచ్చినప్పుడు తనే మానేస్తానంటూ అభిని ఒప్పించింది. ఈషా హాస్పిటల్లో ఉండగా రాజీవ్ తల్లి కనిపించింది. ఆంటీ, మీరా ఇక్కడున్నారేంటి? ఆమె దగ్గరికి సంతోషంగా వెళ్తూ ఆశ్చర్యంగా అడిగింది. ఇదే దారిలో పనుండి వెళ్తున్నాను, నిన్ను చూసెళ్దామని వచ్చాను. డిస్టర్బ్ చేశానా? ఈషాని ప్రేమగా చూస్తూ అంది. అదేం లేదంటీ, నా రూంలోకి వెళ్ళి మాట్లాడుకుందాం రండి. ఆమె చేతిని పట్టుకొని తన గదికి తీసుకెళ్ళింది ఈషా. రాజు పిల్లలిద్దరినీ అప్పుడప్పుడు ఇంటికి తీసుకువెళ్తున్నాడు. అలా దాదాపు ప్రతి వారం వెళ్ళొస్తున్నారు. అభి ఈషాకి రాజీవ్ ఇంటికి వెళ్ళక చాలా రోజులైంది. సారీ ఆంటీ, రావాలని చాలాసార్లు ప్రయత్నించాను, కానీ కుదరలేదు, ఈషా నిజాయితీగా చెప్పింది. ఏం పర్వాలేదు, అభితో సంతోషంగా గడుపు. ఏంటి కొత్తగా కనిపిస్తున్నావు? రాజీవ్ తల్లి అడిగేసరికి ఈషా సిగ్గుపడుతూ తలదించుకుంది. అరే, ఉత్తరాకి రోహిణికి తమ్ముడు పుడుతున్నాడా? మంచి విషయం, చెప్పనే లేదు. ఈషా పొట్ట మీద చేతిని వేస్తూ మరో చేతిని ఆమెని దీవించినట్టు తల మీద చేయి పెట్టింది. ఈషా, నీతో రాజీవ్ గురించి ఒక మాట చెప్పాలి. ఇప్పటి వరకు చాలామంది అమ్మాయిల ఫోటోలు చూపించాను, ఎవరినీ ఇష్టపడట్లేదు. వాడు అమ్మాయిల్ని కాదు, పెళ్ళంటేనే ఇష్టపడటం లేదు. నువ్వు మాట్లాడితే వింటాడు. అందుకని నా కోసం ఒక్కసారి వాడితో మాట్లాడి చూడు. నా కళ్ళ ముందే నా కొడుకు అలా ఒంటరిగా మిగిలిపోతుంటే బాధగా ఉంది. ఆమె అలా అనటంతో ఈషాకి కూడా బాధగా అనిపించింది. అదంతా తన వల్లే అని ఇబ్బందిగా కూడా అనిపించింది. నిజానికి రాజీవ్తో ఈ విషయం గురించి చాలాసార్లు మాట్లాడాలనుకుంది.
గతంలో ఒకసారి చెప్పింది, కానీ రాజీవ్ వినలేదు. ప్రతిసారి తన సొంత విషయాల్లో కల్పించుకోవటం మంచిది కాదు అనుకుంది. ఆ తరువాత రాజీవ్ని అడగటం మానేసింది. ఇప్పుడు అతని తల్లి కోసం మరొక్కసారి అడగాలి అనుకుంది. సరే ఆంటీ, నేను రాజీవ్తో రేపే మాట్లాడతాను, ఈషా మాటిచ్చింది. ఆమె తృప్తిగా ఊపిరి పీల్చుకుని హాస్పిటల్ నుండి వెళ్ళిపోయింది. ఆ రెండో రోజు ఉదయం ఈషా హాస్పిటల్లో ఉండగా తన మొబైల్కి రాజీవ్ నుండి మెసేజ్ వచ్చింది. డిప్యూటీ డైరెక్టర్ మిస్ ఈషా, మీరు నాతో మాట్లాడాలనుకున్నారు, ఇవాళ వచ్చి కలవచ్చా? ఇవ్వాలి అంటే ఇప్పుడే, మీరు పర్మిషన్ ఇస్తే వెంటనే వస్తాను. మిస్ ఈషా కాదు, మిస్సెస్ ఈషా. ఈషా సమాధానమిచ్చింది. నాకెప్పుడు మిస్ ఈషానే. రాజీవ్ అనటంతో వెంటనే రమ్మంటూ రిప్లై ఇచ్చింది. ఐదు నిమిషాల్లో రాజీవ్ హాస్పిటల్కి వచ్చాడు. అతన్ని చూస్తూనే కొత్తగా జాయిన్ అయిన నర్సులందరూ అలా చూస్తూ ఉండిపోయారు. ఇతను ఎప్పుడు చూసినా ఇంతే అందంగా ఉంటాడా? వయసు పెరుగుతున్నా అందం మరింతగా పెరుగుతుంది. నర్సులు తమలో తామే చిన్నగా అనుకున్నారు. అలా ఆడపిల్లల్ని అంటారు, నువ్వేంటి ఒక మగవాడిని అంటున్నావు? పక్కనే ఉన్న మరో నర్స్ నవ్వుతూ అంది. అతన్ని అనటంలో తప్పేం లేదు, అంత అందంగా ఉన్నాడు మరి. ఒకరితో ఒకరనుకుంటూ అందరూ నవ్వుకున్నారు. ఈషా రాజీవ్ కోసమే హాస్పిటల్ క్యాంటీన్లో ఎదురు చూస్తూ ఉంది. రాజీవ్ తిన్నగా అక్కడికి వెళ్ళాడు. రాజీవ్ చేరుకునేసరికి టేబుల్ మీద రకరకాల తిండి పదార్థాలతో మొత్తం నిండిపోయింది. ఏంటి, ఉత్తర రోహిణి కూడా వస్తున్నారా? రాజీవ్ మామూలుగా అంటూ ఈషాకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఈషా కోపంగా చూసింది. అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, నువ్వొక్కదానివే ఇవన్నీ తినలేవు కాబట్టి పిల్లలు వస్తున్నారేమో అనుకున్నాను, రాజీవ్ సర్ది చెప్తూ అన్నాడు. అవన్నీ నీకిష్టమైనవి, వాళ్ళకు కావలసినవి పెట్టించటానికి వాళ్ళ నాన్న నువ్వు ఉన్నారుగా, ఇంకా నేను కూడానా? మీ ఇద్దరూ కలిసి ఉత్తరాన్ని రోహిణిని పాడు చేస్తున్నారు. ఈషా చిన్నగా విసుక్కుంది. రాజీవ్ నవ్వి ఊరుకున్నాడు. ఇక్కడున్నవన్నీ నాకు ఇష్టమైనవైతే అమ్మ నీ దగ్గరకు వచ్చింది, పెళ్లి గురించి చెప్పమందా? అలా అయితే నేను వెంటనే వెళ్ళిపోతాను, రాజీవ్ అంటూ చైర్లో నుండి లేచాడు. నోరు మూసుకుని కూర్చుని వింటావా? నా కోపం వస్తే నీకే మంచిది కాదు. ఈషా చేత్తో టేబుల్ని కొట్టి రాజీవ్ని బెదిరించింది. రాజీవ్ వెంటనే కూర్చున్నాడు. రాజీవ్, ఉత్తర రోహిణికి తోడు మరొకరు పుట్టబోతున్నారు. ఇప్పుడు నాలో మరొకరు పెరుగుతున్నారు. ఈషా చెప్తుంటే రాజీవ్కి ఆశ్చర్యంగానూ సంతోషంగానూ అనిపించింది. అంటే నాకు ముగ్గురు పిల్లలు. ఇది నీ సొంత విషయమే, కానీ నాకులాంటి అమ్మాయి కోసం ఎన్ని సంవత్సరాలు అలా ఉంటావు? ఆంటీ ఎంత బాధపడుతున్నారో ఆలోచించావా? వాళ్ళకు కూడా కోడలింట్లో తిరిగితే బావుండు అనిపిస్తుంది. ఈషా నెమ్మదిగా చెప్పడానికి ప్రయత్నించింది.
ఇంకేదైనా సలహా ఇచ్చేదుందా? అయిపోతే నేను బయలుదేరుతాను. రాజు ఈషా వైపు చూడకుండానే అన్నాడు. అతనికి కోపం వచ్చిందని ఈషాకి అర్థమైంది. ఆ కోపాన్ని పట్టించుకోవాలనుకోలేదు. మళ్ళీ చెప్పటానికి ప్రయత్నించింది. ఈషా, జీవితంలో అభి అనే ఆప్షన్ లేకపోతే నువ్వు నన్ను ఖచ్చితంగా చేసుకునేదానివి, అవునా? ఈషా ఏం మాట్లాడలేదు. నువ్వు నోరు తెరిచి చెప్పకపోయినా నీకు నేనంటే ఇష్టం. అది అభి మీద ఉన్న ఇష్టం కంటే తక్కువయ్యుండొచ్చు, కానీ ఇష్టం ఉంది. ఆ ఇష్టాన్ని నేను మరొక అమ్మాయిలో చూడలేను. ఉత్తరారోహిణినే నా పిల్లలనుకుంటాను. ఎందుకు ఇప్పుడు నీకు పుట్టబోయేవాడు కూడా నావాడే. అభి కాదంటాడా? రావద్దంటాడా? నీ పిల్లల నుండి నన్ను దూరంగా ఉంచటానికి అభి వల్ల కూడా కాదు. అభి అలా చేస్తాడని నేను అనుకోను. మీ ఇద్దరు విడిపోయినా సరే నేను తట్టుకోలేను. నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు. ఈ జీవితం నీ కళ్ళల్లో కనిపించే నా మీద ఇష్టానికి అంకితం. ఏ విషయంలోనూ నిన్ను ఇబ్బంది పెట్టలేదు. అలాగే నువ్వు కూడా నన్ను ఇబ్బంది పెట్టవు అనుకుంటున్నాను. రాజీవ్ చెప్పి ఈషా సమాధానం వినకుండానే లెగిసి వెళ్ళిపోయాడు. ఈషా గట్టిగా నిట్టూరుస్తూ అలానే ఉండిపోయింది. రాజీవ్ని చూస్తే బాధగా ఉంది. కానీ ఏం చెయ్యాలో అర్థం కాలేదు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.